హాయ్ ఫ్రెండ్స్, ప్రసాద్ గారి దగ్గర ప్యూర్ ముర్రా జాతి దూడలు అమ్మకానికి ఉన్నాయంటండి రెడీగాన. ఎవరికైనా కావాలితే వచ్చి చూసుకోమని చెప్తున్నారు. ఎనభై దూడలు ఉన్నాయటండి. సంవత్సరం ఏజ్ నుంచి మూడు సంవత్సరాల ఏజ్ వరకు ఉన్నాయంట. రేటు పదివేల నుంచి యాభై వేల వరకు కూడా ఉంటుందటండి. మీరు ఎంచుకున్న డిఫరెన్స్ క్వాలిటీని బట్టి అండ్ డిఫరెన్స్ని బట్టి, దూడ సైజుని బట్టి, అందాన్ని బట్టి, మీరు ఎంచుకునే దూడని బట్టి రేటు ఉంటుందని చెప్తున్నారండి. వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోమని చెప్తున్నారు. వచ్చి చూసుకోండి దూడలు. దూడలు అయితే క్వాలిటీగా ఉన్నాయి. ప్రజెంట్ ఎనభై దూడ ఉందటండి మొత్తం. సంవత్సరం దూడ నుంచి మూడు సంవత్సరాల దూడ వరకు కూడా ఉన్నాయంటండి. మనకి ఏ కావాలితే ఈ ఫోన్లో అయినా సరే ఆర్డర్ తీసుకొని పంపడం జరుగుతుందంట. వచ్చి చూసుకోండి. చూసుకొని మీరు ఎటువంటి ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. వచ్చి నచ్చితేనే తీసుకెళ్ళమని చెప్తున్నారు. ఒకవేళ లేదు కదా మేము రాలేము అన్న అన్న పరిస్థితిలో మీరు వీడియో కాల్ చేసుకొని దూడలు చూసుకొని అమౌంట్ వేసినా సరే దూడలు సెలెక్ట్ చేసుకొని బండి ఎట్టి పంపుతారటండి. బండి మీ దగ్గర దిగే వరకు కూడా బాధ్యత ప్రసాద్ గారు తీసుకుంటానని చెప్పారు. చూడండి, దూడలు క్వాలిటీ అయితే బాగున్నాయి. దూడలు ఏజు మొత్తం దూడల సైజ్ అన్నీ బాగున్నాయండి. దూడలు కూడా హెల్తీగా ఉన్నాయి. దూడలు అన్నీ కూడా వెళ్ళి చూసుకోండి. ఇప్పుడు మనం దూడలు ఇప్పుడు కొనాలంటే గేదెని కొనాలంటే లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు అవుతుంది గేదెని. అదే గేదె దూడని గేదె దూడని కొనుక్కుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. రేటు తక్కువ ఉంటుంది. గేదె నాలుగు ఈతలు ఐదు ఈతలు ఉంచుకున్నా సరే మన దగ్గర ఉంటుందండి. ఇవాళ మనం కొట్టే డబ్బు ఇవాళ ఉంటుంది, ఉండి కొలితే రెట్టింపు పెరుగుతుందండి దూడలు. చూసుకొని కొనుక్కోండి. క్వాలిటీ అయిన దూడలు చూసుకొని కొనుక్కోండి. ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు, వచ్చి చూసుకొని డైరెక్ట్గా చూసి కొనుక్కోండి. మీకు చెప్పవలసింది ఏంటంటే దూడను కొనుక్కున్న వాళ్ళు ఎవరు కూడా పాడవరండి. దూడను కొన్న వాళ్ళు అయితే మీకు చూడండి ఏవి క్వాలిటీ సైజు ఉన్నాయి సైజులు. ఆవు దూడ కూడా ఉందటండి అమ్మకానికి. చూడండి, ఇగో ఆవు గేదెలు, గేదె పైలు మూడు సంవత్సరాల పడ్డలండి. ఇప్పుడు కట్టించుకోవచ్చండి. మనకి ఈ సంవత్సరంలో వచ్చేస్తాయి. రేపు చేతి కట్టి కట్టించుకోవచ్చు. ఈ సంవత్సరంలో వచ్చేస్తాయి దూడలు. చూసి తీసుకోండి, ఇబ్బంది ఏముంది. మీరు ఇక్కడ వచ్చి చూసుకొని క్వాలిటీ ఉంటేనే కొనండి, లేకపోతే వెళ్ళిపోండి. మీ వెనకాల కూడా ఎవరు రారు. ఓకే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం పెట్టిన వీడియో ఇంకో కొంతమందికి చేరడానికి అవకాశం ఉంటుంది.